ఉపాధి హామీ పనులను పునఃప్రారంభించాలని ఆదేశాలు జారీ చేయడంతో పాటు పూర్తి చేయవలసిన వివిధ పనులపై కూడా లక్ష్యాలను జిల్లా నీటిపారుదల యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ జోసెఫ్ కుమార్ అధికారులకు వివరించారు. ప్రకాశం జిల్లాలోని అన్ని మండలాల పరిధిలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాలతోటి మరియు ఫీల్డ్ అసిస్టెంట్లతోటి జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ జోసెఫ్ కుమార్ ఒంగోలు నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి ఆధ్వర్యంలో ఫీల్డ్ అసిస్టెంట్లు ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ జోసెఫ్ కుమార్ మాట్లాడుతూ ఇకపై ప్రతి గ్రామ పంచాయతీలో పది ఫారం పనులు మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి చేయాలని, అలాగే ఒక చేపల చెరువు, రెండు గోశాలలు, ఒక అమృత సరోవర్ లాంటి వర్కులు పూర్తి చేయాలని నిర్దేశించారు. ఉపాధి హామీ పనికి వచ్చే వారందరికీ కూడా మూడు వందల రూపాయలు వచ్చే విధంగా పనులను కల్పించాలని అధికారులను కోరారు. ఉపాధి హామీల ప్రస్తుతం మేట్ సిస్టమ్ తీసుకురావడం జరిగిందని, నలభై నుంచి యాభై మందికి ఒక గ్రూప్ తయారు చేసి గ్రూప్కి పేరు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి ఇకపై ఇకపై జరిగే పనులు అన్నింటినీ కూడా గ్రూపుల వారీగా కేటాయించాలని ఆయన తెలిపారు. రాబోయే కాలంలో మండల స్థాయిలో ఎన్నుకోబడిన మేట్లకు శిక్షణ కార్యక్రమాలు కూడా ఉంటాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. షిర్డీ సాయిబాబా.